జనవరి పదమూడు, యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి ముప్పై నాలుగు వరకు. ఈ వాక్య భాగంలో బాప్తిస్మమిచ్చు యోహాను క్రీస్తుకు పెడుతున్న ఒక విచిత్రమైన పేరును గమనిద్దాం. అతడు ఆయన్ని దేవుని గొర్రెపిల్ల అని పిలుస్తున్నాడు. ఈ పేరుకు అర్థం కొందరు ఊహించుకున్నట్టు క్రీస్తు ఒక గొర్రె వంటి సాత్వికుడు, మంచివాడు అని మాత్రమే కాదు. ఇది సత్యమే కావచ్చు, కానీ సత్యమంతటిలో కేవలం ఓ చిన్న భాగం. ఇక్కడ దీనిలో ఎంతకంటే గొప్ప సంగతులున్నాయి. క్రీస్తే పాపానికి గొప్ప బలి అర్పణ అని, శిలువపై తన సొంత మరణం ద్వారా అతిక్రమాలకు ప్రాయశ్చిత్తం చేయడానికి వచ్చినవాడని దాని భావం. దేవుడే చూచుకుంటాడని మోరియా కొండపైన అబ్రహాము ఇస్సాకుతో చెప్పిన నిజమైన గొర్రెపిల్ల ఆయనే. ఆదికాండము ఇరవై రెండు ఎనిమిది. దేవాలయంలో ప్రతిరోజు ఉదయము సాయంత్రము జరిగే బలులు సూచించే నిజమైన గొర్రెపిల్ల ఆయనే. వధకు తేబడిన గొర్రెపిల్ల అని యెషయా ప్రవచించింది ఆయన గురించే. యెషయా యాభై మూడు ఏడు. ఐగుప్తులోని పస్కా గొర్రెపిల్ల దేనికి సాదృశ్యంగా ఉందో ఆ నిజమైన గొర్రెపిల్ల ఆయనే. క్లుప్తంగా చెప్పాలంటే ఈ లోకంలోనికి పంపడానికి దేవుడు నిత్యత్వంలోనే నిబంధన చేసిన పాపములకు గొప్ప శాంతికరము ఆయనే. ఆయన దేవుని గొర్రెపిల్ల. క్రీస్తును గురించిన మన తలంపులన్నిటిలో ముందుగా మనం ఆయన గురించి బాప్తిస్మమిచ్చి యోహాను చెప్పిన విధంగా ఆలోచించడానికి జాగ్రత్త పడదాం. ఆయన్ని మన యజమానిగా నమ్మకంగా సేవించుదాం. మన రాజుగా ఆయనకు విధేయులమవుదాం. మన ప్రవక్తగా ఆయన బోధలను చదువుకుందాం. మనకు మాదిరిగా ఆయనను అనుసరించి నడుచుకుందాం. మన దేహాన్ని, ఆత్మను విమోచించడానికి రానున్న విమోచకునిగా ఆయన కోసం ఆతురతతో ఎదురు చూద్దాం. అయితే అన్నిటికన్నా ఎక్కువగా ఆయనను మన బలిగా ఎంచుకుని పాపములకు ప్రాయశ్చిత్తముగా ఆయన మరణంపై మన పూర్తి భారాన్ని మోపుదాం. మనం జీవించే ప్రతి సంవత్సరం ఆయన రక్తం మన దృష్టిలో మరింత విలువైనదిగా ఉండనిద్దాం. క్రీస్తు విషయమై మనం అతిశయించే సంగతులు ఇతరత్ర ఏవైనా ఉండని, అన్నిటికన్నా మిన్నగా ఆయన సిలువ యందు మనం అతిశయిద్దాం. ఇదే మూలరాయి, ఇదే కోట, ఇదే నిజమైన క్రైస్తవ వేదాంతానికి నియమం. మనం ఆయన్ని బాప్తిస్మమిచ్చు యోహాను కళ్ళతో చూచి వధింపబడిన గొర్రెపిల్లగా ఆయనలో ఆనందించే వరకు క్రీస్తు గురించి మనకు ఏదీ సరిగ్గా తెలియనట్టే. ధ్యానం కోసం కేవలం ఎక్కడైతే యెహోవా గొర్రెపిల్ల రక్తమును చూచాడో అక్కడ సంహారకుడు ఐగుప్తులో దాటిపోయెను. నిర్గమకాండము పన్నెండు ఇరవై మూడు. క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదు ఏడు. కావున నాశనం మన దగ్గర నుండి దాటిపోవును.
దేవుడు మిమ్మును సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.